Welcome to lunch hour. This is Satish. ఆంధ్రప్రదేశ్లో వరద రాజకీయం ముదురుతోంది. టీడీపీ వైసీపీ మధ్య జరుగుతున్న మాటల యుద్ధం కాస్త ఇప్పుడు జనసేన వర్సెస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీగా మారింది. నిన్న డిప్యూటీ సీఎం జనసేన అధినేత పవన్ కళ్యాణ్ చేసిన వ్యాఖ్యలే దీనికి కారణంగా కనిపిస్తున్నాయి. ప్రధానంగా జగనన్న కాలనీలు లోతట్టు ప్రాంతాల్లో నిర్మించారు, దానివల్ల అవి వరదలతో నిండిపోయాయి. గత ప్రభుత్వం అనాలోచిత చర్యల వల్ల ప్రజలు బలైపోయారంటూ నిన్న పవన్ కళ్యాణ్ చేసిన వ్యాఖ్యలు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో హాట్ టాపిక్గా మారుతున్నాయి. ఇదే అంశంపై లంచ్ అవర్ డిబేట్లో మాట్లాడబోతున్నాం. చర్చలో పాల్గొంటున్నారు జనసేన నుంచి ఆ పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, అధికార ప్రతినిధిగా ఉన్న బొలిశెట్టి సత్యనారాయణ గారు విశాఖపట్నం నుంచి, అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఆ పార్టీ నేత అధికార ప్రతినిధిగా ఉన్న కాకుమాను రాజశేఖర్ గారు డిబేట్లో జాయిన్ అవుతున్నారు. రైట్, సత్యనారాయణ గారు, బొలిశెట్టి సత్యనారాయణ గారు కుంటి సాకులు చెప్తున్నారు.
ముంపు గురైనవి కదా, అవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పట్టాల కింద వేసుకుంటారా అండి? ఇందులో అవినీతి జరిగిందని మాట్లాడుతా ఉన్నారు.
డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అలాగే చేస్తున్న ఆరోపణలు కరెక్ట్ కాదు.
అవినీతి జరిగితే విచారణ చేయించుకోమనండి.
జగనన్న కాలనీల్లో నీరు నిండటం అనేది వర్షాకాలంలో కొన్ని కొన్ని ప్రాంతాల్లో నీరు రావటం అనేది సహజం, దాంట్లో భాగంగా జరిగింది. ఇది కాకుమాను రాజశేఖర్ గారు స్పందన.
అంటే మీరు చెప్పినంత హుందాగా ఆయన చెప్తే బాగుండేదండి.
Yes sir.
మీరు అడిగిన ప్రశ్నకి ఆయన ఇచ్చిన సమాధానానికి ఎక్కడ పొంతం లేదు. మీరు అడిగింది మీరు ఇల్లులు ముంపు ప్రాంతాల్లో ఇచ్చారని పవన్ కళ్యాణ్ గారు అన్నారు.
అవును అవును
దానికి మీ స్పందన ఏంటంటే ముంపు ప్రాంతాల్లో ఇవ్వలేదండి, మెరక ప్రాంతాల్లో ఇచ్చామని చెప్పాలి ఆయన. లేదు పలానా దగ్గర మాత్రం ముంపు ప్రాంతాల్లో ఇచ్చాం, మిగతా రాష్ట్రం అంతా మంచి ప్రాంతాల్లో ఇచ్చామని. అసలు మొట్టమొదట జగన్మోహన్ రెడ్డి గారు పేద ఒకటి సతీష్ గారు, రాజ్యాంగం ఆర్టికల్ ట్వంటీ వన్ ప్రకారంగా జీవించే హక్కు, జీవనోపాధి పొందే హక్కు, మంచి పర్యావరణం, మంచి పౌష్టికాహారం, మంచి నిద్ర, ఇవన్నీ కూడా ఆరోగ్యం ఆర్టికల్ ట్వంటీ వన్ ప్రొవైడ్ చేస్తుంది.
సార్.
అంటే పేదోడికి గొప్పడికి సమానంగా భారతీయ పౌరుడైతే చాలు, ఈవెన్ విదేశస్తుడైన విషయం ఇండియాలో ఉంటే వాడికి అది ప్రొవైడ్ చేయాలని. అటువంటిది పేదలందరికీ ఇల్లు అనే పథకం it is a mandatory duty of the government, of any government. కాబట్టి ఇల్లు ఇవ్వాలి. దానికి జగనన్న కాలనీ అని పేరు పెట్టడం ఏంటండి? తాత సొమ్ము తండ్రి సొమ్ము ఇవ్వడం లేదు కదా, నెంబర్ వన్, అది ఒక తప్పు. చేసిన నెక్స్ట్ ఏంటంటే దాని స్థలాలు ఎక్వైర్ చేసినప్పుడు ఎక్కడ చేశారంటే ప్రభుత్వ స్థలాలు ఉన్నవి ఎక్కడ ఇవ్వకుండా. నెక్స్ట్ సుప్రీంకోర్టు ఇంకోటి ఏం చెప్పిందంటే అర్బన్ ఏరియాలో అర్బన్ ఏరియాలో ఆ రెసిడెన్షియల్ ఇది ప్రొవైడ్ చేయాలి. ఎందుకంటే రోజు పేదవాళ్ళందరూ ఎక్కువ మంది పట్టణాలు వచ్చి పేదవాళ్ళందరూ అక్కడ పని చేస్తారు, ఇళ్లలో పనిచేస్తుంటారు, షాపుల్లో పనిచేస్తుంటారు, చిన్న చిన్న ఉద్యోగాలు చేస్తుంటారు. కాబట్టి వాళ్ళకి అదే ఊర్లో అదే చోట ఉపాధి కల్పించాలి, నివాసం కల్పించాలనేది ఆల్రెడీ కోర్టు జడ్జిమెంట్స్ ఉన్నాయి, సుప్రీంకోర్టు జడ్జిమెంట్స్ ఉన్నాయి దాని మీద. అటువంటిది ఊరికి వెళ్ళేసినట్టు ఊరికి అవతల తీసుకెళ్లి ఒక జగనన్న కాలనీ, ఇల్లు కాదు మనం కాలనీలు కట్టేస్తామని. ఆ కాలనీ కట్టింది ఎక్కడ కట్టారంటే మడాడవులు కాకినాడలో. ఇంకొకటి కాకినాడలో మొట్టమొదట కొమరగిరిలో ఆయన స్టార్ట్ చేశారండి ఊరు చివరిని. ఊరు చివరినున్న నాలుగు వందల ఎకరాలు తీసుకుని, ఆ నాలుగు వందల ఎకరాలు ఇప్పుడు ఎక్కడ ఉన్నాయండి? ఒక్క ఎకరం అయినా నీటికి పైన తేలుందా? లేదు. నాలుగు వందల ఎకరాలు మునిగే ఉన్నాయి.
ఓకే.
సో దాని గురించి మాట్లాడరు. అలాగే ఆ మడాడవుల గురించి ఇప్పుడు కోర్టు చీవాట్లు పెట్టి, నేనే కేసు వేశాను, కోర్టు చీవాట్లు పెట్టి ఆ కప్పెట్టిందంతా తీసి మళ్ళీ మడమొక్కలు పాతమన్నారు. ఎవరు పాతున్నారండి? మళ్ళీ మడమొక్కలు పాతనారు ప్రజల డబ్బు.
వీళ్ళేమో జగనన్న కాలనీలోని బోర్డులు హడావుడిగా. ఏంటంటే ప్రజలు జీవించ జీవించే హక్కు అంటే లోతట్టు ప్రాంతాల్లో ఇల్లు ఇస్తే జీవనాలుగా సాగుతుందంటే కొట్టుకుపోతాడు, ఆడికి రోడ్లు లేవు. ఎక్కడైనా పట్టణ ప్రాంతాల్లో ఖాళీ ఉన్న ఏరియాలో మల్టీ స్టోరీడ్ కట్టి పేద ప్రజలకి ఇదివరకు గతంలో ఇందిరమ్మ ఇల్లు అని కట్టి ఇచ్చారు ఇచ్చారు అటువంటి అలా కట్టిస్తే అర్బన్ ఏరియాలో పర్వాలా. కేవలం కాలనీలు కడతామని చెప్పి ఊరు అవతల తీసుకెళ్లి కబ్జా చేసుకోవడానికి మళ్ళీ దానికి అమ్ముకునే హక్కు అన్ని క్రియేట్ చేసి ఏంటంటే అక్కడ ఉండకూడదు, అదంతా కూడా ఏరియాని కబ్జా చేయాలి. ఎక్కడ ఇచ్చారంటే లోతట్టు ప్రాంతాల్లో ఇచ్చారు, వాగుల్లో ఇచ్చారు, రెండు కొండ వాళ్ళు ఇచ్చారు. కొండ వాళ్ళు అంటే పైనుంచి బండలు వచ్చి మీద పడతాయి, ఈ వాగులు అంటే అలాగే వర్షం పడితే అక్కడ పోతుంది. ఈ రెండు టచ్ చేయకూడదు అసలు యాక్చువల్గా చట్ట ప్రకారంగా. ఇదివరకు పివి నరసింహరావు గారు ఇక్కడ స్టీల్ ప్లాంట్ ఇనాగ్రేషన్ వచ్చినప్పుడు చెప్పారు చాలా క్లియర్ గా, కొండల మీద ఇల్లు ఎక్కిపోతున్నాయి తప్పు, దాని కొండలు మనకు పర్యావరణానికి చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఆ ఆ ఇళ్ళన్నింటినీ తొలగించి వాళ్ళకి వేరే దగ్గర ఇల్లు క్రియేట్ చేసి కొండల్ని క్రియేట్ ఫ్రీ చేయమని చెప్తే అప్పటి నుంచి ఇప్పటి వరకు, అదే డెబ్బై ఒకటి నుంచి ఈ రోజు వరకు ఏ ప్రభుత్వం కూడా యాభై ఏళ్ళలో ఏ ప్రభుత్వం కూడా ఆయన చెప్పిన పని చేయలే.
ఓకే.
అయితే ఇప్పుడు చూడండి, కాకరాపల్లిలో జగనన్న కాలనీ ఎక్కడ ఉందో చూడమనండి. నెల్లూరు రూరల్ మండలం అక్క చెరువు పాడు, దాని పేరే అక్క చెరువు, అక్క చెరువు పాడులో వచ్చింది జగనన్న కాలనీ. ఇలా అలాగే కొవ్వూరు నియోజకవర్గంలో పడుగుపాడు ఎంత లోతులో ఉందో చూడమనండి.
ఓకే.
అలాగే కృష్ణా జిల్లాలో ఇప్పుడు వణుకూరులో ఇచ్చారు, మోకాలు లోతు కాదు మోకాల కంటే ఎక్కువ ఉంది ఇవాళ, ఒకసారి వెళ్ళి చూడమనండి. ఎన్టీఆర్ జిల్లాలో ఆనా సాగరం అని పెట్టారు, పెట్టిన పేరు కూడా ఆ సాగరమే, అది ఎక్కడుంది ఇప్పుడు ఆరు అడుగుల నీతిలో ఉంది. అంటే ఎన్ని జాగా ఇచ్చేటప్పుడు వాళ్ళకి బుద్ధి లేదా? నెక్స్ట్ ఈ జాగాలు ఎంత రేటు కొన్నారు? అక్కడ పది లక్షలు ఉంటే యాభై లక్షలకి నలభై లక్షలకి కొని ఏమనంటే పేదల గురించి డబ్బులు ఖర్చు పెడుతుంటే మీరు అడ్డుపడుతున్నారు.
ఓకే.
ఏమంటే డైరెక్ట్ దోపిడీ. నెక్స్ట్ ఒక్క ఇల్లు చెప్పారు ముప్పై రెండు లక్షలు పట్టాలు ఇచ్చారని, పనికిరాని పట్టాలు ఎన్ని ఇస్తే ఉంది? ఇప్పుడు మేము మనం కూడా ఇచ్చేస్తాం మంత్రాక్షలు తీసుకెళ్ళి కట్టుకోమని, ఎవడు కట్టుకుంటాడండి?
ఓకే.
ఆడు చేసే ఉద్యోగాన్ని కాకినాడ కాకినాడ
ముప్పై రెండు లక్షల ఇళ్ల పట్టాలు ఇచ్చాము, అందులో ఇరవై లక్షలు ఇల్లు నిర్మించి ఇచ్చాము, ఏ ప్రభుత్వం చేయని పని మేము చేసాము అంటున్నారు రాజశేఖర్ గారు.
ఇవన్నీ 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 రేపు పొద్దున్న అసెంబ్లీలో కూర్చొని చెప్పమానండి, దేనికి ఎంత ఇచ్చారు. ఇప్పుడు ఈ కాకినాడ కొమరగిరిలో డెబ్బై కోట్లు మెరక చేయడానికి ఇచ్చారండి, ఎవరికి ఇచ్చారు?
ఓకే.
ఆ డబ్బులు ఎక్కడ పోయినాయండి? అసలు ఇల్లు ఎక్కువ రేటు జాగా జాగా ఎక్కువ రేటు కొనడం, తర్వాత డెబ్బై కోట్లు దాన్ని లెవెల్ చేయడానికి ఇవ్వడం, ఆ డబ్బులు ఎవడో కాంట్రాక్టర్ తినడం, ఎన్నికలకు ఖర్చు పెట్టడం, ఇది కదా ఏం చేసేది? వీళ్ళు ఒక్క పని సవ్యంగా చేసి ఉంటే బాగుండేదండి.
ఓకే.
ఒక్కటంటే ఒక్క పని సవ్యంగా చేయకుండా పవన్ కళ్యాణ్ గారు టైంకి రాలేదు, ఎక్కడున్నారు? పవన్ కళ్యాణ్ గారు ఎవరండి? Deputy C M. రా శాసనసభ అంటే ఏంటండి? ఒక అధికార పక్ష నాయకుడు, ఒక ప్రతిపక్ష నాయకుడు. అధికార పక్ష నాయకుడు చంద్రబాబు నాయుడు గారు అక్కడ ఉన్నారు కదండి, మోకాళ్ళ లోతు నీళ్ళలో ఉన్నారు కదండి. ఆయన నేషనల్ డిజాస్టర్, అప్పుడు స్టేట్ డిజాస్టర్ కమిటీకి చైర్మన్ కూడా చంద్రబాబు నాయుడే, ఆయన ఉన్నారు, హోమ్ మినిస్టర్ ఉన్నారు.
అవును.
వీళ్ళందరూ అక్కర్లా, పవన్ కళ్యాణ్ గారు కావాలి. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు వస్తే నలుగురు తోసుకుంటూ కుమ్మక్క ఏదో గొడవ అయితే దాన్ని రాజకీయం చేయడం. అక్కడ అందరికీ అన్ని అందుతున్నాయి, కానీ పవన్ కళ్యాణ్ గారు లేరని ప్రజలు అనలేదు. పవన్ కళ్యాణ్ గారు లేరని మాట్లాడిన నలుగురు కూడా ఈ వైసీపీకి చెందిన వారే.
ఓకే.
వాళ్ళకి మరి ఏ పేరు పెట్టాలో నాకు తెలియదు. కానీ బేసిక్ థింగ్ ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు పిఠాపురం అక్కడ వరదలు రాకముందు నుంచి కంటిన్యూస్ గా మానిటర్ చేస్తున్నారు. అక్కడ వరదలు రాకుండా ఉంటే ఏం చేయాలి, వరదలు ఎక్కువ నీరు వస్తే ఏం చేయాలి అనేది కంటిన్యూస్ గా మాట్లాడుతున్నారు, చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ ఉన్నారండి?
పాస్పోర్ట్ ఇస్తే ఇప్పుడు లండన్ లో ఉండాల్సిందే. ఇప్పుడు ప్రతిపక్ష నాయకుడు ఏం చేస్తున్నాడు అంటే, ఇంకా నేను నాకు నోట్లో నాకు గట్టిగా మాట్లాడి బూత్లో రావాల్సి వస్తుంది ఇప్పుడు వైసీపీ ఇది వరకు చేసినట్టు అయితే నేర్పించారు కదా కొన్ని. ఎందుకంటే ఇప్పుడు ఇప్పుడు ప్రతిపక్ష నాయకుడు ఎక్కడ ఉండాలి, ఏం చేయాలండి? జన సైనికులు, వీర మహిళలు కంటిన్యూస్ గా ట్వంటీ ఫోర్ బై సెవెన్ పనిచేస్తున్నారు అక్కడ. ఎన్ని చూడండి, నలభై వేల మంది పనిచేస్తున్నారు ఆ ఏరియాలో. ఎంతమంది వైసీపీ నాయకులు ఉన్నారండి? ఎంతమంది వైసీపీ గూండాలు ఉన్నారండి? చూడమనండి.
అంటే
ఒక్కడంటే ఒకడు కనబడ్డు.
సార్ ఒక్క నిమిషం సార్,
కోవిడ్ వస్తే కనబడ్డు, కోవిడ్ వస్తే కనబడరు, జబ్బు వస్తే కనబడరు, వరద వస్తే కనబడరు.
వరదలు వరదలు వచ్చిన వరదలు వచ్చిన పది రోజులకి పవన్ కళ్యాణ్ వరద ప్రాంతాల పర్యటనకు వచ్చారు. ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆరోపణ.
వీడు మాత్రం పైనుంచి వచ్చి కబుర్లు ఆడడానికి వస్తాడు మధ్యలో. ఆ కబుర్లు ఆడడానికి వచ్చి కబుర్లు ఆడి అంటే వెళ్ళిపోతాడు. గూట్లోంచి వచ్చిన చిలక పారిపోయినా మళ్ళీ గూట్లోకి వెళ్ళిపోతాడు అంతే, బెంగళూరు ప్యాలెస్ లో. ఆయన వెయిట్ చేయమనండి, సమాధానం చెప్పమనండి.
సత్యనారాయణ గారు రైట్ రైట్
ఆయన ఎందుకు ఆయన గత ఐదేళ్లుగా బుడమ ఆ బుడమేరు ఉన్న కెనాల్ని ఎందుకు స్ట్రెంగ్తన్ చేయలేదు? ఇచ్చిన డబ్బులు ఎందుకు ఖర్చు పెట్టలేదు? ఇరవై ఏడు కోట్లు పనిచేసిన వాడికి ఎందుకు పది కోట్లు ఇచ్చి ఆపేశారు, పని ఆపేశారు? ఆ చుట్టుపక్కల మల్లాది విష్ణు అన్నవాడు కూర్చొని పూర్తిగా దోచుకుని అక్కడ సామ్రాజ్యం నిర్మించారు బుడమేరు కాలువకు ఆనుకొని.
అదే అమర్యాదగా మాట్లాడొద్దు.
మీరు మధ్య మాట మధ్యలో మాట్లాడద్దు.
మల్లాది విష్ణు అనేవాడు
Just listen, just listen,
కాకుమాను గారు Kakumanu గారు ఒక్క నిమిషం.
Malladi Vishnu గారు అని మాట్లాడండి.
just listen, just listen,
Right
లేదనుకో పవన్ కళ్యాణ్ గాడు అనాల్సి వస్తుంది.
just listen.
నేను దారుణంగా.
right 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 okay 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 ఇంకా
Budameru కాలువ
అది
అలాంటి
బుడమేరు కాలువ
అమర్యాద.
పదప్రయోగాలు వద్దు దయచేసి.
రిపేర్ ఆపింది
రైట్ రైట్
తప్పుడు మాటలు
జగన్.
ఒక్క నిమిషం.
మాట్లాడితే మాత్రం మర్యాదగా ఉండదు చెప్తున్నా.
ఏమండి, బుడమేరు
రైట్ రైట్ ఒక్క నిమిషం ఒక్క నిమిషం
మా
కాలువ రిపేర్లు ఆపింది జగన్.
కాకుమాను గారు కాకుమాను
నాయకుల్ని మర్యాదగా మాట్లాడండి.
పిచ్చి కింద మాట్లాడొద్దని చెప్పండి.
గారు ఒక్క నిమిషం.
నేను మీ నాయకులు మర్యాదగా మాట్లాడతా, లేదంటే నేను కూడా పవన్ కళ్యాణ్ గాడు అనాల్సి వస్తుంది.
మీరు మీరు మాట్లాడినప్పుడు ఆగాను కదా, నేను మాట్లాడినప్పుడు మీరు ఆగండి.
రైట్ రైట్
బుడమేరు కాలువ రిపేర్లు
ఏంటి
రైట్ కాకుమాను గారు ఓకే
ఆపేసింది ఎవరు?
రెస్పెక్ట్ తీసుకోండి.
కాకుమాను గారు okay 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 right right right
Budameru కాలువ రిపేర్లు ఆపేసింది ఎవరు? బుడమేరు కాలువ దగ్గర మట్టి దొబ్బేసింది ఎవరు?
ఇదే బుడమేరలో మీరేం నిద్రపోయారా?
బుడమేరు కాలువ చుట్టూ పరివాహక
మీరున్నప్పుడు ఐదేళ్ళు
Kakumanu గారు ఒక్క నిమిషం, వన్ బై
ప్రాంతాలు ఇల్లు కట్టించింది
ఐదేళ్ళు ఏం చేశారు మీరు?
వన్ ఆయన మాట్లాడుతున్నట్టు మీరు మాట్లాడదు, ఒక్క నిమిషం దయచేసి.
ఎవరు? ఇవన్నీ వస్తాయండి.
అరే బుడమేరు ఏం చేశారు మీరు?
ఏది కాకుమాను రాజశేఖర్ గారు ఏది ఆగదు.
ఐదేళ్ళు మీరు ఎందుకు బుడతలేదు?
మీ మీ పరిస్థితి ఏంటంటే అగమ్య
కాకుమాను గారు మాట్లాడినండి సార్, బొలిశెట్టి సత్యనారాయణ గారు మాట్లాడినండి సార్.
ఈ రోజు ఇది ఈ తుఫాన్ చంద్రబాబు నాయుడు గారు ఇల్లు కాపాడుకోవడానికి వీళ్ళు చేసినటువంటి కుట్రలో భాగమే విజయవాడ మునిగిపోయింది.
కాకుమాను గారు ఒక్క నిమిషం, కాకుమాను గారు ఒక్క నిమిషం. కాకుమాను గారు కాకుమాను గారు మీరు మాట్లాడుతున్నప్పుడు ఆయన మాట్లాడితే తప్పు పడుతున్నారు, మీరు మాట్లాడినప్పుడు బొలిశెట్టి సత్యనారాయణ గారు మాట్లాడితే తప్పు పడుతున్నారు. మరి ఆయన మాట్లాడినప్పుడు మీరు మాట్లాడడం కూడా తప్పే కదా. వన్ బై వన్ మాట్లాడదాం. మరో పది నిమిషాలు, రెండు గంటల మరో మరో పది నిమిషాలు ఇంక డిబేట్ ఎక్స్టెన్షన్ చేస్తున్నాను, ఎందుకంటే కీలకమైన సబ్జెక్ట్స్ మనం మాట్లాడుతున్నాం, వ్యక్తిగతంగా ఏమీ వద్దు. బొలిశెట్టి సత్యనారాయణ గారు మాట్లాడండి సార్.
సార్. ఇప్పుడు ఈ వరదలకి కారణం, విజయవాడ మునిగిపోవడానికి కారణం, ప్రధాన కారణం బుడమేరు పొంగినప్పుడు ఆ బుడమేరులో మూడు బ్రీచ్లు అయినాయి. మూడు బ్రీచ్లు అవడం వల్ల, అర్ధరాత్రి బ్రీచ్లు అవడం వల్ల ఈ ప్రమాదం అంతా జరిగింది. బుడమేరుకు ఎందుకు బ్రీచ్ వచ్చింది? అసలు ఒరిజినల్ గా బుడమేరు సహజంగా ప్రవహించేది కొల్లేరుకు వస్తుంది. కొల్లేరుకు వస్తుంది. ఇది వరకు అక్కడ కొంత ఆక్యుపై చేసిన ఏరియాలో ముంచేస్తుందని చెప్పేసి గత గత వరదల్లో ముంచేసిందని చెప్పి దానికి ఒక డైవర్షన్ కెనాల్ అని చెప్పి పెట్టి గేట్లు పెట్టి అక్కడి నుంచి పెట్టి బుడమేరుని కృష్ణానదిలో కలపడానికి పెట్టారు. పెట్టిన తర్వాత కృష్ణానదిలో పన్నెండు పదమూడు అడుగులు లోపల ఉంటేనే నీరు ఎత్తు అక్కడే బుడమేరు నుంచి కాలువ వెళ్తుంది. బుడమేరు వరద వచ్చేసరికి అక్కడ పద్నాలుగు పదిహేను అడుగులు పైన ఉంది కాబట్టి ఆ బుడమేరు అక్కడికి వెళ్లకుండా ఆగిపోయింది. ఆగిపోయింది, గట్టు తెంచుకుని పైకి వచ్చింది. గట్టు తెగిపోవడానికి కారణాలు ఏంటి అంటే ఈ గత ప్రభుత్వం బిల్లులు చేసిన వాడికి బిల్లులు ఇవ్వలేదు, మొత్తం వర్క్ కంప్లీట్ చేయలేదు. ఈ రోజు కూడా ఆన్ రికార్డ్. ఎందుకంటే ఇరవై ఏడు లక్షలు ఇరవై ఏడు కోట్లు బిల్ చేస్తే వర్క్ చేస్తే ఆయన పది కోట్లు ఇచ్చారు, ఇంకా పదిహేడు కోట్లు బాకీ ఉంది. ఇంకా దగ్గర దగ్గర డెబ్బై కోట్ల పనులు ఇమ్మీడియట్ గా చేయాల్సిన పనులు ఆగిపోయింది. నెక్స్ట్ ఆ బుడమేరు చుట్టూ పరిసర ప్రాంతాలంతా బిఎంఆర్డిఏ అది కూడా చైర్మన్ గా ఉన్న మల్లాది విష్ణు అన్న అతను, వైసీపీ అతను, ఆయన ఇష్టం వచ్చినట్టు ఇష్టారాజ్యంగా బుడమేరు పరివాహక ప్రాంతాల్లో ఇష్టం వచ్చినట్టు కాలనీలు కట్టుకోవడానికి ఇదివరకు కట్టారు, ఇంకా ఎక్కువ చేసేటట్టు. నెక్స్ట్ మట్టి దొంగతనం, ఇవన్నీ చేసిన తర్వాత ఈ ప్రభుత్వం రాగానే వరదలు వచ్చినాయి ఆల్రెడీ. కాబట్టి ఇప్పుడు వచ్చిన రిపేర్ చేయడానికి లేదు, వచ్చిన ఓన్లీ రెక్టిఫికేషన్ చేయాలి. ఇప్పుడు అక్కడ విజయవాడ మునిగిపోయింది, ఎప్పుడు ములుగ ఇప్పుడు మునిగిపోయింది కారణం ఏంటంటే రెండు వేల తొమ్మిదిలో మునిగింది, మళ్ళీ ఇప్పుడు ములగడానికి కారణం ఏంటంటే వరదలు వచ్చినాయి కరెక్టే. కానీ మీరు ఇచ్చిన జగనన్న కాలనీలు వర్షాలకి వర్షాలకి ఎన్నిసార్లు మునిగినాయి? ఇప్పుడు ఇవాళ వరద వచ్చిన వాళ్ళు ములగడం కాదు, ప్రతి వర్షానికి ములుగుతున్నాయి. లోతట్టు ప్రాంతాల్లోనే మీరు ఇచ్చారు, మరాడులోనే మీరు ఇచ్చారు. దీనికి సమాధానం అడిగితే రాజధాని గురించి మాట్లాడతారు. ముందు అడిగినే కాదు, బుడమేరు ప్రాంతాన్ని మేము రిపేర్లు చేయించాం, ఏం బాకీ లేదు, బుడమేరు డైవర్షన్ కెనాల్ మేము జాగ్రత్తగా చేసాం, అక్కడ ఖర్చు పెట్టాల్సిందంత ఖర్చు పెట్టాం, పరిసర ప్రాంతాల్లో ఎన్క్రోచ్మెంట్ లేదు,
సార్ రాజధాని గురించి కూడా మాట్లాడమనండి సార్.
ఓకే,
మేము ఇచ్చినవన్నీ మీ ఇచ్చినవన్నీ సవ్యంగా
రాజధాని కూడా మునిగిపోయింది
బొలిశెట్టి సత్యనారాయణ గారు
చేసాం, మీ
కదా, అది ఎందుకు
రాజధానిపై కూడా రెస్పాండ్
ఇచ్చినవన్నీ
వదిలేస్తున్నారు సార్?
అవ్వాలని అడుగుతున్నారు
అరవై వేల
మీ ఇచ్చినవన్నీ
కాకమాన గారు.
కోట్ల రూపాయలు ఖర్చు పెట్టబోతున్నారు, దాని గురించి మాట్లాడండి.
సరిగ్గా చేసాం చెప్పమానండి. అది మానేసి ప్రశ్న ప్రశ్న సమాధానం కాదు.
ప్రజాధనం దుర్వినియోగం చేస్తున్నారు, ప్రజాధనాన్ని దోచుకునే ప్రయత్నం చేస్తున్నారు సార్, దాని గురించి
ఆయన ఏ ప్రశ్న అడిగినా నేను సమాధానం చెప్తాను. ముందు అడిగిన దానికి ఆయన సమాధానం చెప్పుకోండి. ఇంకో ప్రశ్న ఏంటి?
ఓకే, బొలిశెట్టి సత్యనారాయణ గారు జగనన్న కాలనీలు జగనన్న కాలనీలు మునిగిపోతే లోతట్టు ప్రాంతాలు అంటున్నారు, మరి రాజధాని మునిగిపోతే మరి లోతట్టు ప్రాంతంలో రాజధాని నిర్మించడం కరెక్టేనా?
మాట్లాడమనండి. ఇది ఎనిమిది అడుగులు నీళ్ళు వచ్చిన దాంట్లో రాజధాని
ఇది కాకమాన గారు అడుగుతుంది.
కాస్త కాస్త ఆయన ఓపికగా ఉండమనండి, సమాధానం చెప్తాను. విని తట్టుకునే ధైర్యం ఉందేమో చూడండి, చూద్దాం.
రైట్ రైట్ చెప్పండి.
ఎందుకంటే మధ్యలో మాట్లాడకుండా ఉండమనండి.
ఇలాంటి ఎన్నో
రైట్.
అసలు అసలు అమరావతి రాజధాని కట్టేటప్పుడు ప్రతిపక్షంలో ఎవరున్నారండి?
చూసాను, చెప్పండి
అసెంబ్లీలో ఒక్క అబ్జెక్షన్ అయినా జగన్మోహన్ రెడ్డి కానీ ఈయన మంత్రులు కానీ రైజ్ చేశారా? అమరావతి మీద కోర్టుకు వెళ్ళింది నేను, వీళ్ళు కాదు. వీళ్ళకి ఎప్పుడు ప్రజలు కానీ పర్యావరణం కానీ ఏది పట్టదు, జస్ట్ దందా మాఫియా అంతే, ఇంకేం లేదు. ఈయన పూర్తి సర్వసమ్మతితో అమరావతి
సార్, దానికి సమాధానం చెప్తాను సార్.
మీకు ఇస్తాను, ఛాన్స్ ఇస్తాను, ఒక్క నిమిషం. మా బొలిశెట్టి గారిని మాట్లాడియండి.
Okay sir, okay sir
సర్వసమ్మతితో అక్కడ రాజధాని కట్టడానికి నేను ఒప్పుకుంటున్నా, ప్రాంతాల మధ్య విభేదం కల్పించకూడదని నేను ఒప్పుకుంటున్నా అని చెప్పింది ఎవరండి? ప్రతిపక్ష నాయకుడు, బాగా ఎక్కువ ఓట్లతో ఉన్న ప్రతిపక్ష నాయకుడు కదా. అతను ఎందుకు ఆ రోజు అబ్జెక్ట్ చేయలేదండి? ఎందుకు ఆ అధికారంలో వచ్చేటప్పుడు ఎన్నికల ముందు కూడా ఎక్కడ రాజధాని కడతానో, చంద్రబాబు నాయుడు కంటే స్పీడ్ గా కడతాను నేను, అందుకే నేను ఇల్లు కట్టుకున్నానని ఎందుకు చెప్పాడండి జగన్మోహన్ రెడ్డి? అప్పుడు మూడు రాజధానులు అవ్వలేదు కదండి. ఏమో గెలిచిన తర్వాత మూడు రాజధానులు గుర్తొచ్చిందా? అంటే ఎవడు వాయించేవాడు లేక సరిగ్గా మాట్లాడుతున్నారు కానీ వీళ్ళు చెప్పాల్సిన టైం ఇప్పుడు చెప్పకుండా ఈ రోజు కూడా బాధ్యతాయుతమైన ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రతిపక్ష నేతలందరూ కలిసి స్వపక్షంతో కలిసి
sir నేను ఆన్సర్ ఇస్తాను సార్ దానికి.
కలిసి కలిసి అక్కడ ముందు సహాయక చర్యలు చేసి తర్వాత మాట్లాడాలి.
ఓకే.
మేము ముంపు ప్రాంతంలో ఇది కట్టారని ఇప్పుడు చెప్పలేదండి. జగనన్న ఇల్లు జగనన్న ఇల్లు మోకాళ్ళ లోతు గుండెల లోతు నీళ్ళలో ఉండేవన్నీ కూడా ప్లే కార్డులు పట్టుకొని అప్పుడే నిలబడతాం, గత వర్షాల్లోనే, ఈ వర్షాలు కాదు, వీళ్ళ అధికారంలో ఉన్నప్పుడే. అప్పుడు పది లక్షల భూమిని అరవై లక్షలు ఎలా పంపించారో, ఆ అరవై లక్షలు ఎక్కడ పోయినాయో, ఆ దాని పల్ల ప్రాంతాన్ని ఎత్తు చేయడానికి డబ్బులు ఎంత ఇచ్చారో ఆ
సార్ ఒక్క నిమిషం sir.
కాకుమాను గారు మీకు ఛాన్స్ ఇస్తాను, టైం ఉంది.
డబ్బులు ఎక్కడ పోయినాయో మొత్తం వచ్చేస్తాయండి. ఒక్క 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 ఒక్కటి దాగదు. ఇప్పుడు మీకు చెప్తున్నా, కూటమి ప్రభుత్వంలో జరిగేది ఏంటంటే న్యాయం జరుగుతుందండి. ఇది వరకు ప్రభుత్వంలో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు అక్కడ రాజధాని కడతానన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గాని వీళ్ళ తాలూకు మనుషులు కానీ ఎప్పుడైనా అబ్జెక్షన్ చేశారా? చేయలేదు కదా. అంటే ఎవరు మద్దతు ఇచ్చారు అక్కడ రాజధానికి? మీరు మద్దతు ఇచ్చారు కదా. కాబట్టి మీకు మాట్లాడే హక్కు లేదు, నెంబర్ వన్. నెంబర్ టూ, ఇది రాజధాని ప్రాంతం, ఇప్పుడు ఇచ్చిన ప్రాంతాలన్నీ మునిగిపోతున్నాయి అని ఇప్పుడు చెప్పలేదు మేము. ఇవాళ వరదలకి మళ్ళా విజయవాడ వరదలు చెప్పలా. నెక్స్ట్ బుడమేరు ముంపుకి విజయవాడ ముంపుకి జగన్మోహన్ రెడ్డి కారణం నేను చెప్తున్నా. ఏ డిబేట్ కైనా నేను రెడీ, కమాన్.
ఓకే.
అదే ఆధారంగా మాట్లాడతాను, మీలా చెత్త చెత్తగా మాట్లాడను. ఎక్కడ ఎప్పుడు ఎంత మట్టి తీశారో నా దగ్గర డీటెయిల్ ఉంది, శాటిలైట్ ఇమేజెస్ ఉన్నాయి. చెప్తున్నా మీ మీకు ఒక్కొక్కరికి ఏముంటదంటే ఆ టైంలో, ఆ ఐదేళ్ల టైంలో మీరు బుడమేరని ఎలా నాశనం చేశారన్నది ఆధారాలతో సహా తీసుకెళ్లి మీ మీద శిక్ష వేయించి పూచి నాది, మీరు అనుమాన పడకండి.
Sir
ఓకే.
one minute sir,
retaining వాళ్ళు ఎప్పుడు దా ప్రపోజల్ తయారైంది, ఎప్పుడు construction అయింది, ఈ రోజులో మట్టి నింపారు అంతే తప్ప ఆ
one minute sir.
Okay.
Retaining వాళ్ళు కట్టింది కాదు, ప్రీవియస్
Satish గారు
Okay.
గవర్నమెంటే కట్టింది. ఇదివరకు కాంగ్రెస్ ఉన్నప్పుడే పిఆర్పి టైంలోనే అది రిటైనింగ్ వాల్ గురించి శాంక్షన్ అయ్యింది. ఆ శాంక్షన్ అయిన తర్వాత కట్టడం జరిగింది. కట్టిన తర్వాత వీళ్ళు వెళ్ళి ఈ నాని వాళ్ళు వెళ్ళి కూర్చొని గోడ వచ్చిన కొత్తలో వెళ్ళి గోడకి కూర్చొని తీసిన ఫోటోలు ఉన్నాయి.
సార్
వాళ్ళు
Okay.
Sir ఒక్క నిమిషం సార్.
వెళ్ళి చేసింది ఏంటంటే ఫిల్ చేశారు అంతే.
Right right okay.
అక్కడ ఫిల్ చేశారు, అక్కడ
Satish గారు వన్ మినిట్ సార్.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం కాకుమాను
కేవలం ఫిల్లింగ్ చేసి
సతీష్
గారు,
క్లెయిమ్ చేస్తున్నారు
గారు
కాకుమాను గారు ఒక్క నిమిషం మీకు ఇస్తాను.
అంతా మేము చేసామని.
ఒకే ఒక నిమిషం సార్.
ఏమండి, ఈయనకి జ్ఞానం ఉండదు.
వీళ్ళు అసెంబ్లీలో తీర్మానం చేసేటప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు మద్దతు ఇచ్చారు అన్నారు.
ఇక్కడ ఏంటంటే ఎవరు ఏం చేశారో తెలుసుకొని రికార్డు చూసి మాట్లాడితే పర్వాలేదు. ఊత నోరు ఉంది కదా పడిపోతే ఎలాగవుతుంది?
అసెంబ్లీలో మేము మద్దతే ఇవ్వలేదు సార్.
రికార్డు ప్రకారంగా మాట్లాడమంటే రిటర్నింగ్ వాళ్ళు ప్రపోజల్ ఎవరు
Okay
అసెంబ్లీలో పెట్టక ముందే
పెట్టారు, sanction ఎవరు చేశారు,
okay
బయటే ప్రకటన చేశారు,
కన్స్ట్రక్షన్ ఎవరు చేశారు,
right
అమరావతి అనేటువంటిది రాజధాని అని ప్రకటన
ఇలా చేయడం రబ్బర్ కట్ చేయడం కాదు, ఎవడు
right
చేశాక తీసుకొచ్చి అమరావతిలో
చేశాడని ఎవరు చేశాడని
right right
పెట్టారండి.
చెప్పండి మీరు.
okay
తీసుకొచ్చి అసెంబ్లీలో పెట్టారు, చర్చకు పెట్టారు.
రిటర్నింగ్ వాళ్ళు మీరు చేయలేదు, రిటర్నింగ్ వాళ్ళు మట్టి మీరు నింపారు.
right.
ఆ రోజు చాలా స్పష్టంగా వ్యతిరేకించారు.
ఒక్కొక్కరుగా మాట్లాడదాం, ఒక్కొక్కరు. Right right thank you thank you Bolisetti Satyanarayana గారు. మనం చూస్తున్నాం ఆంధ్రప్రదేశ్లో వరద రాజకీయం ముదురుతోంది. వైసీపీ టీడీపీ మధ్య కొనసాగుతున్న వరద రాజకీయం నిన్న డిప్యూటీ సీఎం జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కామెంట్స్తో ఇప్పుడు జనసేన వర్సెస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీగా మారింది. జగనన్న కాలనీలు మొత్తం లోతట్టు ప్రాంతాల్లోనే జగనన్న కాలనీలు నిర్మించారు, ప్రజలకి మోసం చేశారు, ఇప్పుడు ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. గత ఐదేళ్ల పాలనలో ఉన్న వైఫల్యాల వల్లే వరద అటు విజయవాడ కానీ మిగతా ప్రాంతాలు కానీ ఈ స్థాయిలో విస్తరించిందని పవన్ కళ్యాణ్ కొన్ని కామెంట్స్ చేశారు. అదే సందర్భంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మరి అమరావతి కోసం ఎవరు ఎందుకు మాట్లాడరు, రిటర్నింగ్ వాళ్ళు కట్టాము, మంచిని మంచిగా ఎందుకు చూడటం లేదు, ఇవి లేనిపోని ఆరోపణలు చేస్తున్నారు, అసందర్భ ఆరోపణలు చేస్తున్నారని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆరోపిస్తుంది. ఏదేమైనా వరద రాజకీయం ఆంధ్రప్రదేశ్లో అయితే ముదురుతోంది. దానికి సంబంధించిన డిబేట్ మనం ఇప్పటివరకు చూసాం.